దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం అనే ఈ కార్యక్రమాన్ని, ఈ దేవుని వాక్యాన్ని వింటూ మీరు బలపరచబడుతూ మీరు తెలియపరుస్తున్నటువంటి కామెంట్స్ని బట్టి కూడా దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాం. మీరు తెలియచేస్తున్న ప్రార్థన విన్నపాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేయండి మా కొరకు, మా పరిచర్య కొరకును కూడా మీరందరూ కూడా ప్రార్థించాలని దేవుని పేరిట కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఓ చక్కని మాట కీర్తనల గ్రంథం 29వ కీర్తన 11వ వచనంలో చక్కని మాట రాయబడుతూ వచ్చింది. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగు చేసి వారిని ఆశీర్వదించును అన్న చక్కని మాట ఈ ఉదయకాలమందు భక్తుని ద్వారా, దావీదు ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు అని అంటే, ఎవరైతే తన ప్రజలై ఉంటారో, ఎవరైతే తనకు బిడ్డలై ఉంటారో దేవుడు వారికి బలమును అనుగ్రహిస్తాడు, శక్తిని అనుగ్రహిస్తాడు, వారికి జ్ఞానం అనుగ్రహిస్తాడు, వారికి దీవెనలు అనుగ్రహిస్తాడు. బైబిల్లో రాయబడుతూ వచ్చిన చక్కని మాట ఏంటో తెలుసా? యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు. రెండో మాట అంటాడు, సమాధానం కలుగ చేస్తా అంటాడు. మూడో మాట అంటాడు, ఆశీర్వదిస్తా అని చెప్పేసి అన్నాడు దేవుడు. ఈ ఉదయకాలపు వేళ దేవుని చేత మనం ఆశీర్వదించబడాలంటే, దేవుని చేత దీవించబడాలి అంటే మనమేమై ఉండాలి? ఆయన ప్రజలమై ఉండాలి, ఆయన పిల్లలమై ఉండాలి. 100వ కీర్తనలో అంటాడు, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అని మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి నీవు నేను మనమందరమును కూడా ఆయన ప్రజలమై ఉండాలి. ఆయన మేపు గొర్రెలమై ఉంటే దేవుడు ఏం చేస్తారంటే మన బలహీనతల సమయాల్లో మనలను బలపరిచే దేవుడు, బలమును అనుగ్రహించే దేవుడు. దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, వాక్యలో రాయబడుతూ వచ్చింది 84వ కీర్తనలో 7వ వచనంలో అంటాడు కదా, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు అని మాట్లాడుతూ వచ్చారు.
బలాభివృద్ధి నొందాలంటే మనం ఆయన పిల్లలమై ఉంటే దేవుడు మనకి బలాన్ని, అభివృద్ధిని కలుగ చేస్తాడు. రెండో మాటలు ఏమంటాడు? సమాధానం అన్నాడు కదా. ఆయన ప్రజలైన వారికి, ఆయన బిడ్డలైనటువంటి వారికి కుటుంబాలలో సమాధానాన్ని కలుగు చేసి, కుటుంబాలలో క్షేమాన్ని కలుగు చేసి దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తూ ఉంటాడు, అభివృద్ధి పరుస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, నేను అంటాను కదా, బైబిల్ గ్రంథంలో భక్తుడైన దావీదు గారు ఆయన అభిషేకించబడిన నాటి నుంచి యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా దిగివచ్చునని చెప్పి రాశారు. ఆయన దావీదు భక్తుడు ఆయన బిడ్డగా ఉన్నాడు గనుక ఆత్మతో నింపాడు, బలముతో నింపుతూ వచ్చాడు. నేనంటాను, ఆ బలం అదే దావీదు భక్తుడు సింహాన్ని చీల్చివేయడానికి బలం, ఆ ఎలుకబంటిని చంపివేయడానికి బలం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఆయన తన ప్రజలకు బలమును అనుగ్రహించును, ఆయన తన ప్రజలకు సమాధానం అనుగ్రహించును, ఆయన తన ప్రజలను ఆశీర్వదించును అని అన్నాడు గనుక ఈ ఉదయకాలపు వేళ ఆయన ఆశీర్వాదాల కొరకు నువ్వు ఆశతో వేచి ఉన్నావా? నువ్వు ఆయన బిడ్డవగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన బిడ్డవగా ఉండాలి అంటే జ్ఞాపకం చేయనా, మారు మనసు పొంది, బాప్తిసం పొంది, రక్షించబడి ఆయన కొరకు ఒక నమ్మకమైనటువంటి బిడలముగా మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నా బిడ్డ నా కొరకు నమ్మకముగా ఉన్నాడు, నా బిడ్డ నా కొరకు నమ్మకంగా బ్రతుకుతుంది అని చెప్పి నీ బలహీనతల సమయాలలో దేవుడు నిన్ను బలపరుస్తూ వస్తాడు, నిన్ను ధైర్యపరుస్తూ వస్తాడు. ఎంతను నీ ప్రతి బలహీనతలు కొట్టివేస్తాడు. కాబట్టి కుటుంబాలలో కూడా దేవుడు సమాధానం ఇస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు. తరిగిపోయినటువంటి ఆశీర్వాదాలతో నా దేవుడు మనల్ని నింపి బలపరిచి ఈ దినమంతటిలో కూడా ఆయన సన్నిధి మనకి తోడుగా ఉంచి నడిపించునుగాక. ఆమేన్. ఆశ్చర్యుడా, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడిన ఈ చక్కని మాటకే వందనాలు తండ్రి. అనేక మంది నీ మాటలు వింటున్నప్పుడు వారిని మీరు దేహ సంబంధమైన బలమును దయచేయండి, ఆత్మ సంబంధమైన బలమును మీరు అనుగ్రహించండి, వాక్యముతో బలపరచండి. అలాగే కుటుంబాలలో సమాధానము కలుగ చేయండి, వారి కుటుంబాలలో ఆశీర్వాదాలు మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ, వెలుపలికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు మీరు ఆశీర్వదిస్తూ రమ్మని కోరుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలండి.